హాయ్ హలో అందరికీ నమస్కారం. నా ప్రాణమా చివరి భాగం. తమ కొడుకు బారసాల చేసుకుంటున్న అర్చన అరవిందులు. ఆరు తన ఫోన్ లిఫ్ట్ చేయట్లేదని చూస్తున్న అర్చన కంటిన్యూషన్. అక్కి ఎయిర్పోర్ట్కి వచ్చాడు అని అతనికి ఫోన్ చేసింది. లిఫ్ట్ చేయలేదు అతను కూడా. అన్వికి చెప్తాడు అతను అని ఆమెకి చేసింది. ఆమె లిఫ్ట్ చేయడం లేదు. ఇంకా ఆరోగ్య అయితే లెక్కలేదు, వంద సార్లు చేసి ఉంటుంది ఫోను. ఆ రాత్రి అందరికీ జాగరణ అయింది. తిండి లేదు, నిద్ర లేదు. మనుషుల జీవితంలో ఆనందంతో కానీ బాధతో కానీ అతనికేం సంబంధం లేదు కనుక డ్యూటీ ఎక్కేశాడు సూర్యభగవానుడు. టైం ఆరవుతూ ఉంటే కాఫీ అందిస్తుంది శ్యామల అందరికీ. అర్చన తీసుకోలేదు. సుధాకర్కి శశాంక్కి ఇచ్చి కూతురు చెంప నిమురుతూ తీసుకో తల్లి అంది శ్యామల. అమ్మ భయంగా ఉంది. కన్నీళ్ళు నిన్నటి నుండి ఆగలేదు. వస్తూనే గట్టు తెగిన తె వాగులా ప్రవాహం కొనసాగుతూ ఉంది. అత్తగారి మాటలకి కూతురి భయం అనుకుంటున్న శ్యామల అల్లుడు గారు ఉన్నారు కదా అర్చు అంటుంది. అన్నీ ఆయనే చూసుకుంటారు, నువ్వు కంగారు పడకు అంది. లేదమ్మా, ఆరు నిన్నటి నుండి నాతో ఒక్క మాట మాట్లాడలేదు. ఫోన్ చేస్తే కూడా లిఫ్ట్ చేయడం లేదు. వచ్చే ముందు అమ్మ ఏది చెప్తే అది అన్నాడు అని ఏడుస్తూ ఉంటే బిక్కమొఖాలు వేసుకుని ఒకరిని ఒకరు చూసుకున్నారు శ్యామల సుధాకర్లు. అర్చన అని పిలుస్తూ ఎందుకురా భయం, అల్లుడు గారు ఏదైనా బిజీలో ఉన్నారేమో అందుకే అంటున్న తండ్రికి నిన్నటి నుండి నాన్న అంది బేలగా అర్చన. అక్క నువ్వెక్కువ ఆలోచిస్తున్నావన్నాడు శశాంక్. లేదురా, మీ బావ చాలా సందర్భాల్లో చెప్పాడు పిల్లల కోసం మరో పెళ్లి చేసుకునే చేసుకుంటూ ఉన్న వారి గురించి కూడా. అప్పుడు అతని మాటల్లో ఆంతర్యం ఇప్పుడు అర్థం చేసుకుంటూ చెప్తుంది అర్చన. ఒక ఫుల్ ఎపిసోడ్ ఇచ్చాను నేను ఆరు మాటలు. అప్పుడు తాను అర్థం చేసుకోలేకపోయింది అని కూడా అన్నాను. అతని ప్రతి మాట చెప్తూ నిజంగానే నాకు భయం వేస్తుందమ్మా, ఆరుని వదులుకోవడం నా వల్ల అవదు, తాను లేకపోతే నేను బ్రతకలేను. ప్రేమ ప్రేమ అని అందరూ పలికినట్టు నావి పలుకులు కాదు. అతనంటే నాకు చాలా ఇష్టమమ్మా, అందుకే మీతో చెప్పకుండా పెళ్ళి అనగానే ఒప్పుకున్నా. తర్వాత ఎన్ని కష్టాలు ఎదురైనా అతనితోనే ఉన్నాను. అప్పుడు నాకు ఆరు అండగా ఉన్నట్టు అనిపించింది. ఇప్పుడు మాత్రం భయం వేస్తుంది, నమ్మకం పోతుందమ్మా. పిల్లల కోసం మాట్లాడిన ప్రతిసారి అతని మాటలు ఇప్పుడు అర్థమవుతున్నాయి ఎందుకన్నాడు అంటూ ఏడుస్తూ చెప్తున్న అర్చన, నేను అతన్ని ప్రేమించింది ఇలా పిల్లల కొరకు వదులుకోవడానికి కాదమ్మా. నాకు ఆరు కావాలి, అది అత్తయ్య వద్దు అన్నా నేను అతనితో ఉండాలి అని చిన్న పిల్లలా గుక్క పెట్టుకొని ఏడుస్తుంది అర్చన. నీకు అల్లుడు గారు అంటే ఎంత ఇష్టమో మాకు తెలుసు, మాకన్నా ఎక్కువ అతనికి తెలుసు. ఇన్ని రోజుగా పిల్లలు పుట్టని విషయం తెలిసినా నువ్వు బాధపడతావు అని నీకు చెప్పలేదు అతను. వదులుకునే ఆలోచన ఉన్నవాడైతే ఇలా చేయడు అని కూతురికి చెప్పి ఓదారుస్తూ అక్కడ ఏం జరుగుతుందో అల్లుడు గారు మీ అత్తగారిని ఏం చెప్పి ఒప్పిస్తున్నారో ఆమె పిల్లల కోసం చెప్పిన నిర్ణయానికి అక్కడ జరిగేది మనకి తెలియదు కదా అర్చు అని కూతురు వంద విధాలుగా ధైర్యం చెప్తున్నా తానిప్పుడు విధి వినిపించుకునే స్థితిలో లేక ఇప్పుడే నేను ఆరు వద్దకు వెళ్తాను అని బయటకు వెళ్తుంటే అర్చన అని వెనకే వచ్చాడు శశాంక్. శశాంక్ కార్ డ్రైవ్ చేస్తుంటే ముగ్గురు అర్చన అత్తింటికి వెళ్తారు. ఇక్కడ ఆరు ఇంట్లో సీన్ చూద్దాం. సంపత్ ప్రాబ్లం క్లియర్ అయి వెళ్ళిపోయినా కూడా కోపంతో ఊగుతుంది సునంద. అమ్మ, నీకు ఇప్పుడే నిజం తెలిసింది కదా, అర్చన ఎలాంటి మనిషి అని నీకు తెలియదా? ఒకరు ఏదో చెప్పారు, నలుగురు అంటున్నారు అని నమ్మావు అని అంటుంటే ఆరు ఆ విషయంలో తప్పు మాది కూడా ఉంది. ఇంట్లో ఉన్న కోడలి మీద నమ్మకం తప్పడం తప్పు మాది, అందుకు మేము క్షమాపణలు చెప్తున్నాం, ఇంకా వదిలే అని అర్చన ఎక్కడా అని చూస్తాడు దేవేందర్. కొడుకు వచ్చాడు, మరి కోడలు కనిపించడం లేదు అని. అక్కి ఇద్దరు వస్తున్నారు నాన్న అన్నాడు. అందుకే అడిగాడు దేవేందర్. తను వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది నాన్న, ఇక్కడ జరిగిన ఏ విషయం తనకి తెలియదు అని చెప్పి ఇంట్లోకి వెళ్ళిపోతున్న కొడుకును ఆపుతుంది సునంద. ఆరు ఆ విషయం పక్కన పెడితే మరో విషయంలో నాకు కోపంగా ఉంది అని హాస్పిటల్ ఫైల్ని కొడుకు ముందు ఉంచుతుంది సునంద. అదేంటో తెలిసిన ఆరు గట్టిగా ఊపిరి వదిలి మౌనం వహిస్తూ నిలబడి ఉన్నాడు. చెప్పు ఆరు, మాది తప్పు ఆలోచన అని నిరూపించి నీ భార్య వ్యక్తిత్వం చూపించావు, మరి దీని సంగతి అని దేవేందర్ గారు అన్నారు. ముందే మీకు చెప్పాలి అనుకున్నా అని అంటున్న ఆరుని నువ్వు చెప్పలేదు, సరే నీ భార్య అయినా చెప్పాలి కదా అని కోపంగా అడుగుతుంది సునంద. అమ్మ అని చెప్తున్న ఆరుని ఆపుతూ, నీకు పిల్లలు పుట్టాలి అని పిచ్చిదానిలా నేను ఇక్కడ అన్నీ చేయడం చూస్తూ అత్తయ్య గారు అంటూనే మోసం చేసింది కదరా, నాకు ఇష్టం లేకుండానే ఇంట్లోకి అడుగుపెట్టింది. కొడుకు ఇష్టమని కొన్ని రోజులు కోపంగా ఉన్నా కోడల్ని అంగీకరించాను నేను. ప్రేమంటూ నీ వెనుకొచ్చింది, ఏదో ఒకటి అని ఊరుకున్నా నేను. కనీసం నీకు పిల్లలు పుడితే చాలు అనుకుని గమ్మునున్నాను. కాలం ముందుకి ఎంత పోయినా పిల్లలు కాలేదు అని హాస్పిటల్కి పొమ్మని అంటే పోయారు. అప్పుడే మీకు తెలుసు, అయినా నాతో ఒక్క మాట చెప్పలేదు, ఏమనుకోవాలి అని అరుస్తూ ఉంటే, అమ్మ తనకి తెలీదు, మందులు వాడితే పిల్లలు పుడతారు అని డాక్టర్తో అబద్ధం చెప్పించింది నేను అని చెప్పిన సునంద కోడల్ని వెనకేసుకుని వస్తున్న కొడుకును చూస్తుంది తప్ప నిజం నమ్మడం లేదు అతను చెప్తున్నా కూడా. ఇద్దరి మధ్య వాదన జరిగింది. అది అతని పెళ్లి నుండి మొదలు. అన్నీ వింటున్నాడు మౌనంగా. చివరిలో భర్త ఆపితే శాంతించింది సునంద. తల్లి వైపు నిర్లిప్తంగా చూస్తూ, అమ్మా నువ్వేం చెప్పాలనుకుంటున్నావో చెప్పు, అది నాకు కలిగే పిల్లల గురించి అనగానే నువ్వు అని నోరు తెరుస్తున్న తల్లి, అమ్మా ఇప్పుడు కాదు, రేపు ఉదయం ఆలోగా ఒక్కసారి చివరిసారి అర్చన గురించి తను మన ఇంటికి వచ్చిన రోజు నుండి ఈ రోజు వరకు ఎలా ఉంది, ఎలా ఉంటుంది అని ఆలోచించుకొని చెప్పు అని అతని రూమ్లోకి వెళ్ళాడు.
తల్లికి చెప్పాలి అని అనుకున్నాడు. కానీ ఆమెకి తెలిసిన తర్వాత చెప్పాల్సి వస్తుంది అనుకోలేదు అతను. ఉదయం వరకు ఎందుకు, ఇప్పుడే చెప్తాను కదా. ఇన్ని రోజులు నన్ను మోసం చేసిన తనని నా ఇంటి కోడలిగా ఉండడానికి నేను ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోను. పిల్లల్ని కనివ్వలేని తాను, నన్ను నమ్మించి నాలో ఆశ పెంచిన తాను నా కొడుక్కి విడాకులు ఇచ్చి పోవాలి. ఆరుకి ఘనంగా పెళ్లి చేసి వాడిని తండ్రిని చేసే కోడల్ని ఇంటికి తీసుకువస్తా అని అరిచి చెప్తున్న సునందని దేవేందర్ కూల్ చేస్తుంటే ఆరు గదిలోనే ఉన్నాడు. అక్కికి ఫోన్ చేసి వదినని పిల్లల్ని తీసుకొని ఇంటికి రమ్మని అన్నాడు ఉదయాన్నే. అలాగే అని అతను తండ్రికి చెప్పి అక్కడి నుండి ఇంటికి వెళ్తే ఆ రాత్రి భోజనం అంటూ ఒకటి ఉందని మరిచారు ముగ్గురు. దేవేందర్ మౌనంగా ఉన్న సునంద మాత్రం ఊరుకోవడం లేదు. అర్చన్ని తిడుతూ నా కొడుకుని వలలో వేసుకోవడమే కాకుండా ఇప్పుడు వాడిని పిల్లలు లేని వాడుగా చేస్తుంది అని నోటికి వచ్చిన తిట్లు తిడుతూ ఉంది. మార్నింగ్ ఆరు అవుతుంటే స్నానం చేసి తల్లి ముందు నిల్చొని చెప్పమ్మా అన్నాడు ఆరు. నిన్నటి నుండి సునంద కూడా అందుకోసమే చూస్తుంది కదా, మరో పెళ్లి చేసుకో, అర్చనకి విడాకులు ఇచ్చి అంది. సేమ్ అదే టైంకి అర్చన ఇంట్లోకి వస్తూ గేట్ వద్ద ఆగి ఆరు జవాబు కోసం కన్నీళ్లతో చూస్తుంది. మరి అతను తల్లి ఏది చెప్తే అదే చేస్తా అన్నాడు కదా, అందుకే విడాకులు అని విన్న తర్వాత దేవేందర్ సునంద ఏం మాట్లాడుతున్నావు అని వారించాలి అని చూస్తుంటే ఒక్క నిమిషం నాన్న అన్నాడు ఆరు. తల్లి వైపు సూటిగా చూస్తూ ఎందుకమ్మా అని అడిగాడు. ఎందుకంటావేంట్రా, తన వల్ల నీకు ఎలాగూ పిల్లలు పుట్టరు, నిన్ను తండ్రిని చేయలేని తనతో నువ్వు ఉండడం దండగా అంది. ఒక్క ఆ విషయం తప్పితే ఏముంది అమ్మా తనలో లోపం అని అతని భార్యగా ఇంట్లో అడుగు పెట్టిన క్షణం నుండి అత్తగా తాను పెట్టిన టార్చర్ మాటలు అన్నీ వివరంగా చెప్తూ అడుగుతున్నాడు ఆరు. కట్నం తెచ్చిన వదినని ఒకలా, నేను తీసుకువచ్చిన తనని మరోలా చూడడం చెప్పి మరీ ప్రశ్నించాడు ఆరు అంది సునంద. కొడుకు ఇవన్నీ గమనించాడు అని అనుకోలేదు ఆమె. ఎలా చూసినా కోడలిగా అంగీకరించాను కదరా. ఎప్పుడమ్మా? ఎప్పుడంటావు? చూశావు కదా తనతో చేయించిన పూజలు, కోడలు అని చేసిన నల్లపూసల ఫంక్షన్ అని చెప్పుకు వస్తూ ఉంది సునంద. అమ్మ, పిల్లల కొరకు తనతో పూజలు చేయించావు, తను నీ మాటని ఎప్పుడూ కాదు అన్నది లేదు. నువ్వు కట్నం గురించి మాటలు అంటున్నా అప్పుడు కూడా నాతో తానేమీ చెప్పలేదు. మూతి విరుస్తూ మరి నేను చే పూజలు చేయిస్తున్నా అని అవి పిల్లల కొరకు అనే తెలిసిన తాను పిల్లలు నాకు పుట్టరత్తయ్య అని చెప్పాలి కదా, చెప్పలేదు. ఇది కదా తన తప్పు. అమ్మ ఆవేశంగా అరిచాడు. తనకి తెలీదు, మీకు తెలియడానికి కాస్త ముందు మాత్రమే తెలుసమ్మా. మాట్లాడలేదు ఇంకా సునంద. అవన్నీ కాదురా, నా కొడుక్కి పిల్లలు లేరు అని అనిపించుకోవడం నాకు ఇష్టం లేదు.
ప్రేమ పెళ్లి చేసుకున్న నేను నిన్ను ఒక్క మాట అనలేదు, ఇప్పుడు మాత్రం ఊరుకోవడం కుదరదు అని కరాఖండిగా చెప్పిన తల్లి వైపు చూస్తూ, నాకు అర్చన మాత్రమే కావాలమ్మా. ప్రేమ అంటే మధ్యలో పిల్లల కొరకు కట్నం కొరకు వదులుకోవడం నాకు చేత కాదు. నీలాగా అబద్ధాలు చెప్పడం నాకు రాదు. ఒప్పుకున్నాను. మీ పెళ్ళి అని నాకు తెలియకుండా కట్నం తీసుకోవడం, ఇచ్చాకే అర్చనకి నల్లపూసలు వేయించడం అన్నీ నాకు తెలుసు అని ఆరు ఒక్కొక్కటి చెప్తూ ఉంటే షాక్ అయి చూస్తుంది సునంద. దేవేందర్ కూడా బిక్కముఖం వేసుకుని చూస్తూ ఉంటే అర్చన తన తల్లిదండ్రుల వైపు చూడగానే వాళ్ళు తలదించుకున్నారు. అన్నీ తెలుసమ్మా నాకు, అయినా చెప్పలేదు, నిన్ను అడగలేదు. అంటే నువ్వంటే నాకు ఇష్టం. ఇన్ని రోజులు నువ్వు అర్చన్ని అన్న మాటలు, అడిగిన కట్నం నాకు పెద్ద ఆశ్చర్యం కలిగించలేదు. ఎందుకంటే అమ్మవి కదా, కొడుకు మీద ఆశలతో పాటు హక్కు కూడా ఉంటుందని భావించాను. ఇప్పుడు నువ్వు పిల్లలు పుట్టడం లేదు అని కోడల్ని వదిలించుకోమని చెప్పడం ఏమనాలో నాకు తెలియడం లేదమ్మా అన్నాడు ఆరు. నేను తనని వదులుకొని ఉండలేను, అలా అని నీకు దూరంగా ఉండలేనమ్మా బాధగా చెప్పాడు. అన్నీ వింటున్న అర్చన ఆనందంతో ఏడుస్తుంది. కొన్ని క్షణాలు స్వార్థంతో ఆలోచించాను నేను అని కూడా అనుకుంది తన మనసులో. కానీ తనకి ఆరు మీద ఉన్న ప్రేమ అది కనిపించకుండా చేసి ఇంతగా ప్రేమించే భర్త తనకి దొరికాడు అని ఆనందిస్తూ ఉంది. అయితే నేను చెప్పింది చెయ్యారు, కొడుకును ఎలాగైనా మరో పెళ్ళికి ఒప్పించాలని చెప్తుంటే, అమ్మ నాకు పిల్లలు కావాలి అనే కదా నీ కోరిక, అది అర్చన నాతో ఉండగానే జరుగుతుంది అని చెప్తుంటే ఎలా అని అడిగారు దేవేందర్. కేవలం పిల్లల కొరకే ఒక ఆడపిల్లని వదులుకోవడం మంచి ఆలోచన కాదు అని భావించే సగటు ఆడపిల్ల తండ్రిగా అన్నారు ఆయన. అక్కి ఇంకో బిడ్డని కంటాడు, ఆ బిడ్డ మా బిడ్డగా పెరుగుతాడు. ఇదే అమ్మా నా నిర్ణయం, ఒప్పుకో. అలా అయితే బయట వారిని పెంచినట్టు కాదు, మాకు పిల్లలు లేకుండా ఉండడం అవ్వదు అని అతని నిర్ణయం చెప్పి, ఇందుకు మీ వదిన ఒప్పుకుందా అనుమానంతో అడిగాడు దేవేందర్. నాకు ఇష్టమే మామయ్య అని వినిపించిన అన్వి గొంతుకు బయటే నిల్చున్న అర్చన వాళ్ళు కూడా వెనక్కి తిరిగి చూశారు. నా వల్ల మరొకరికి కడుపు పండుతుంది అంటే నాకోకే అని అర్చన వద్దకు వచ్చి హత్తుకుంది. ఏడుస్తున్న తనని కన్సోల్ చేస్తూ లోపలికి తీసుకువస్తుంది. వెనకే ఆరు శ్యామల వాళ్ళను తీసుకుని లోపలికి వస్తే సునంద మాత్రం కోపంగా రూంలోకి వెళ్ళిపోయింది. ఇదే నేను తీసుకున్న నిర్ణయం అని అతని ప్రాణంలో ప్రాణంగా చూసుకున్న అర్చన చేతిలో చేతిని వేయగా, ఫోన్ ఎందుకు ఎత్తలేదు అని ముగ్గురి వైపు చూస్తూ అడుగుతుంది అర్చన. అన్నీ క్లియర్ చేసుకుని చెప్దామని మీరు అని అన్వి అండ్ అక్కి వైపు చూడగా వాడే వద్దు అన్నాడు అన్నారు ఇద్దరు ఒకేసారి. ఏడుస్తూ ఆరుని హత్తుకుంది. అరగంటకి తేరుకొని దేవేందర్ కాళ్ళ మీద పడి నన్ను క్షమించండి అంది. ఆమె తల నిమిరి ఆయన ఏమీ మాట్లాడలేదు. మీ ఇష్టం అని కొడుకుల వైపు చూశారు. సునంద అయితే అర్చన ముఖం చూడ్డానికి ఇష్టపడనే లేదు. తనకిష్టం లేకుండా అన్నీ జరుగుతూ ఉన్నాయి అని. అంతే కదా మరి.
తమ ఆస్తి బయటి వాళ్ళు తినకపోతే సరిపోతుంది అని దేవేందర్ ఆలోచించి మౌనంగా ఉంటే, సునంద మాత్రం ఎవరి పిల్లలు వాళ్ళకి అనుకుంటూనే అంతా మన వాళ్ళే కదా అనుకుని అంత త్వరగా ఒప్పుకోలేదు. ఇవన్నీ జరిగిన పదహారు నెలలకి అర్చన అరవిందులు ఒక మగబిడ్డకు పేరెంట్స్ అవుతారు. ఒప్పుకున్న వెంటనే కన్సీవ్ అవ్వడానికి అన్వి ఏం మిషన్ కాదు కదా, టైం పట్టింది. మొదటి నెల నుండి బిడ్డ భూమి మీదకు వచ్చే వరకు అర్చన బిడ్డే అని ఆ ఖర్చులు మొదటి కాన్పు కూతురికి అని శ్యామల సుధాకర్లే భరించారు. బారసాలని పెళ్ళెలాగూ చేయలేకపోయామని ఘనంగా జరిపించారు. సునందకు కూడా ముందున్న కోపం లేదు. పుట్టింది వారసుడు కదా, అంతే ఉంటుంది. విషయం అందరికీ తెలిసినా ఎవరూ మాట్లాడలేదు. అందరికీ బాబు అర్చనకి పుట్టిన వాడిలా వాడి తండ్రి అరవింద్గా మాత్రమే చెప్పుకుంటూ ఉన్నారు. బాబుకి పేరు పెడుతూ ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉన్నారు అర్చు ఆరులు. పిల్లలు పుట్టినా పుట్టకపోయినా నేను నిన్ను వదులుకుంటానా, నువ్వే నా ప్రాణంలో ప్రాణమని నుదుటి మీద ముద్దు పెట్టుకొని పెళ్లిలో మిస్ అయిన స్టిల్స్ ఇక్కడ ఇచ్చాడు బాబుతో. ఆ రోజు నుండి ఏ రోజు కూడా అన్వి కానీ అక్కి కానీ వాడికి పెద్దమ్మ పెద్దనాన్నగా ఉన్నారు తప్ప తల్లిదండ్రుల మేము అనుకోలేదు వాళ్ళు. ఇక్కడితో ఈ కథ ముగిసింది. మీ అభిప్రాయాలు తప్పకుండా చెప్పండి ఫ్రెండ్స్. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మరవద్దు.